Welcome to P V R news. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటిన పార్లమెంటులో నూతన బడ్జెట్ ను ప్రవేశపెట్టనున్నారు. ఈ బడ్జెట్ కోసం యావత్ దేశం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తుంది. ముఖ్యంగా బడ్జెట్ దేశంలోని గృహ నిర్మాణ రంగం సహా అనేక రంగాలలో గణనీయమైన మార్పులు తీసుకువచ్చే అవకాశం ఉంది. ఇల్లు కొనాలని కలలు కంటున్న లక్షలాది మందికి ఈ బడ్జెట్ భారీ రిలీఫ్ ఇస్తుందని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. ఆర్థిక వృద్ధిని పెంచడంతో పాటు ఈ సంవత్సరం కేంద్ర బడ్జెట్ గృహ నిర్మాణ రంగంపై కూడా దృష్టి పెడుతుంది.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటిన పార్లమెంటులో నూతన బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ బడ్జెట్ కోసం యావత్ దేశం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది. ముఖ్యంగా బడ్జెట్ దేశంలోని గృహ నిర్మాణ రంగం సహా అనేక రంగాలలో గణనీయమైన మార్పులను తీసుకువచ్చే అవకాశం ఉంది. ఇల్లు కొనాలని కలలు కంటున్న లక్షలాది మందికి ఈ బడ్జెట్ భారీ రిలీఫ్ ఇస్తుందని ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. ఆర్థిక వృద్ధిని పెంచడంతో పాటు ఈ సంవత్సరం కేంద్ర బడ్జెట్ గృహ నిర్మాణ రంగంపై కూడా దృష్టి పెడుతుంది. ముఖ్యంగా సరసమైన గృహాల నిర్వచనంలో పెద్ద మార్పు చేసే అవకాశం ఉంది. ఇది మెట్రోపాలిటన్ ప్రాంతాలలో ఇల్లు కొనడాన్ని సులభతరం చేస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం గృహ కొనుగోలుదారులు చాలా కాలంగా సరసమైన గృహాల ధర పరిమితిని పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం బడ్జెట్ ద్వారా దీనిని పురస్కరించవచ్చు. ప్రస్తుత నిబంధనల ప్రకారం మన దేశంలో నలభై ఐదు లక్షల వరకు ధర ఉన్న ఇల్లు, ఫ్లాట్లు సరసమైన గృహాల కేటగిరీలో ఉన్నాయి. ఈ వర్గం కింద మెట్రో నగరాల్లో గరిష్టంగా అరవై చదరపు మీటర్లు, మెట్రోయేతర నగరాల్లో తొంభై చదరపు మీటర్ల వరకు నిబంధన ఉంది. భూమి, నిర్మాణ సామగ్రి, శ్రమ ధరలో గణనీయమైన పెరుగుదల కారణంగా ఈ పరిమితి ఇటీవల కాలంలో అసాధ్యంగా మారింది. రియల్ ఎస్టేట్ పరిశ్రమ నిపుణుల అభిప్రాయం ప్రకారం ప్రభుత్వం రెండు వేల పదిహేడులో నలభై ఐదు లక్షల పరిమితిని నిర్ణయించినప్పుడు మార్కెట్ పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. ప్రస్తుత దృష్టాంతంలో ప్రధాన నగరాల్లో డెబ్బై లక్షల కంటే తక్కువ ధరకు రెండు బెడ్రూమ్ల ఫ్లాట్ను కనుగొనడం కూడా సవాలుగా ఉంది. ఈ సమస్య కారణంగా మొదటిసారి ఇల్లు కొనుగోలు చేసేవారు సరసమైన గృహాల వర్గం నుండి మినహాయించబడ్డారు. పన్ను మినహాయింపులు, సబ్సిడీల నుండి ప్రయోజనం పొందలేకపోతున్నారు. బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో డెవలపర్లు, కొనుగోలుదారులు సరసమైన గృహాల గరిష్ట ధర పరిమితిని డెబ్బై నుంచి తొంభై లక్షలకు పెంచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ మార్పు అమలులోకి వచ్చిన తర్వాత ఇది మధ్యతరగతికి గణనీయమైన ఉపశమనం కలిగించడమే కాకుండా గృహ నిర్మాణ రంగానికి కూడా ఊతం ఇస్తుంది.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.